అందరికీ నమస్కారం. నా పేరు గుండా సాయి గుప్తా, మన మంచిర్యాల డిస్టిక్. ఋషులు మునులు పెద్దవారు మనకి ఏం చెప్తారంటే, భావంతో కూడిన అశ్రులు వారంలో ఒక్కసారైనా మన కంటి నుంచి బయటకు రావాలని చెప్తారు. భావంతో కూడిన అశ్రువులు అంటే ఏమిటి? భావంతో కూడిన అశ్రువులు అంటే ఏదైతే నీకు కాక పక్క వారికి ఎవరైతే వాళ్ళు బాధపడుతూ ఉంటారో వాళ్ళ బాధ నీ బాధ ఎప్పుడైతే ఫీల్ అవుతావో అప్పుడు నీ కంటి నుంచి కన్నీళ్ళు వస్తాయి. అదే భావపూరితమైన అశ్రువులు. అటువంటి భావపూరితమైన అశ్రువులలో వాళ్ళ డెవలపే కాకుండా నీ డెవలప్ కూడా ఉంటుంది. వాళ్ళకి మంచి జరుగుతుందా జరగదా సం పక్కకి విడిచిపెడితే నీకు మాత్రం మంచి ఆలోచనలతో నువ్వు ముందుకెళ్ళిపోతావు. కాబట్టి భావం అనేది మనల్ని ముందుకే తీసుకెళ్తుంది కానీ కింద పడవేయదు. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. స్వార్థపూరితమైన ఆలోచనలు, స్వార్థపూరితమైన కన్నీళ్ళలో మన డెవలప్ ఉంటుంది, మన ఎదుగుదల ఉంటుంది, అంతే. కాబట్టి భావపూరితమైన అశ్రువులలో ఇతరులు ఇతరులు బాగుపడాలి, ఇతరులను మంచిగా ఉంచాలి, ఇతరులు సంతోషంగా ఉండాలని ఆలోచన భావపూరితమైన అశ్రువులలో ఉంటుంది. కాబట్టి వారంలో ఒక్కసారైనా అటువంటి భావపూరితమైన అశ్రువులు అనుభవించాలి అని ఋషులు మునులు చెప్తారు ఫ్రెండ్స్. అది అందరికీ నమస్కారం.